ఈ రోజు వరకు చెప్పమని అడిగారు మీరు, ప్రశ్న అర్థమైంది, కూర్చోండి,
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మా సోదరులు ఎమ్మెల్సీ గారు,
కూర్చోవాలి మీరు. నా నా
మైక్ కట్ అయితే కూర్చోండి సార్.
ప్లీజ్, మీకు మైక్ కట్ అయింది, కూర్చోండి.
ఎందుకు
మీరు ఏం మాట్లాడిన రికార్డ్ కాదు, మీరు ఏం మాట్లాడిన రికార్డ్ కాదు సార్. మా మైక్ కట్ అయింది, కూర్చోండి. ఏంటి సార్ ఎల్ఓపి గారు ఇది? ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మీరు అందరూ రిక్వెస్ట్ చేశారు, ఇచ్చాము. ఏంటిది? ప్లీజ్ ప్లీజ్ హోమ్ మినిస్టర్ గారు కూర్చోవాలి, మీరు కూర్చోవాలండి,
అధ్యక్ష ఏదో ఒక క్వశ్చన్ అడుగుతారనుకుంటే లెక్చర్లు ఇస్తారేంటి అధ్యక్ష?
కూర్చోండి. Please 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 continue.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మరి మా ఎమ్మెల్సీ గారు, ప్రీవియస్ పోలీస్ ఆఫీసర్ గారు ఏ ఏ తప్పుడు కేసులు ఎవరెవరు పెట్టారంటే అవి కూడా బయటకు తీస్తాంలేండి. ఎవరెవరు ఏ ఏ తప్పుడు కేసులు పెట్టారు అవి తర్వాత ఆలోచించుకోవచ్చు అధ్యక్ష. ఒకటి, ఇప్పుడు ఇందాక మన గౌరవ సభ్యులు నాగేంద్ర బాబు గారు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష. యాక్చువల్గా అధ్యక్ష మనకి ఇక్కడ చూస్తే అధ్యక్ష, లాస్ట్ 19 to 24 మనం అబ్జర్వ్ చేసుకుంటే మ్యాక్సిమం తప్పుడు కేసులే నమోదైన పరిస్థితి. అవి ఒక పక్క పొలిటికల్ కేసులు అవ్వచ్చు, ఒక పక్క ప్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టడం అవ్వచ్చు, ఆఖరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు సిఐడి ఆఫీస్ నుంచి నోటీసులు ఇచ్చి సిఐడి ఆఫీస్కి పిలిపించుకొని కేసులు పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇలాంటివి దయచేసి వినండి సార్, వినండి సార్, నేనేమి అబద్ధాలు మాట్లాడట్లా, నేను విషయం చెప్తున్నా సార్.
ఓపిక లేకపోతే ఎలాగా? ఓపిక లేకపోతే ఎలాగా?
కొన్ని క్వశ్చన్స్ అడిగారు, మీరు కూడా 5 సంవత్సరాలు, లాస్ట్ 5 సంవత్సరాలు మీరు కూడా అధికారంలో ఉన్నారు. ఏ కేసులు ఎలా పెట్టాలి, ఏ కేసు ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఎలా ఉంటాయి, కోర్టుకు వెళ్ళిన తర్వాత ఎలా ట్రయల్స్లో ఎంత టైం పడుతుందో అవన్నీ కూడా మీకు కూడా తెలుసు. యాజ్ ఆఫ్ now నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష, జెన్యూన్గా ఒక కేసు పెడితే దానికి సంబంధించి కోర్టులో మనం ఫైట్ చేసుకోవటమా, కోర్టులో మనం ఆశ్రయించటమా అన్నది పక్కన పెట్టొచ్చు అధ్యక్ష. ఇక్కడ చూస్తే అధ్యక్ష, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినందుకు, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టినందుకు, పోస్ట్ పెట్టడమే కాదు ఆ పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు, అంటే దాని మీద కేసులు పెట్టడమే కాదు, ఎస్పెషల్లీ మహిళలు ఎవరైనా కూడా ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే ఏదైనా పోస్ట్ పెడితే గత ప్రభుత్వాన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సందర్భాలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి అధ్యక్ష. దీంట్లో భాగంగా అధ్యక్ష చాలా మంది మీద కేసులు, అమరావతి రైతులు రాజధాని అమరావతి ఉండాలని చెప్పేసి కోరుకునే నేపథ్యంలో వందలాదిగా కేసులు పెట్టిన నేపథ్యం. దయచేసి ప్లీజ్ సార్, నేను అన్నిటికీ సమాధానం చెప్తా, అన్నిటికీ ఇది నా టైం సార్, ప్లీజ్.
Please please
క్వశ్చన్ అడిగింది మా వాళ్ళే, క్వశ్చన్ అడిగింది మా వాళ్ళు, మీకు చెప్తున్నాను సార్.
మీకు కాదు కదా.
అదేవిధంగా అధ్యక్ష, ఎస్సీ అట్రాసిటీ కేసులు నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెడితే నేను ఇప్పటికీ కూడా కడప కోర్టుకి,
1924.
నేను
మాట్లాడమంటున్నానండి, నేను మాట్లాడమంటున్నానండి.
మీరు కాదు సార్, మీరు కాదు,
నా లోకేష్ గారు, మీరు
కాదు అధ్యక్ష, 1 second, 1 second, 1 second అధ్యక్ష, 1 సెకండ్.
మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు.
నన్ను మాట్లాడినండి.
నేను మేడం అని మాట్లాడమంటున్నాను.
నేను మీ గురించి కాదు, బొత్స గారి గురించి మాట్లాడుతున్నా. మీరు ఏం చెప్పారు? మెంబర్స్ అందరూ మీ వైపు చైర్ వైపు చూడమని మాకు రూలింగ్ పాస్ చేశారు. అదే రూలింగ్ అటు చేయండి. ఆయన ఎందుకు మేడం గారి వైపు చేతి మాట్లాడుతున్నారు? ఎస్, మీరు ఇట్లా అన్నారు కాదా? వీడియోలు తెప్పించండి, అది చూడండి సార్.
అదేమి అది మేము ఎలా
ఆయన సార్, ఆయన మా వైపు చూసి ఇటు ఇటు అంటారు.
ఆయనకేం మాట్లాడటానికి ఇవ్వలేదు అవకాశం, ఆయనకు అవకాశం ఇవ్వలేదు కదండి.
మీరు మీ వైపు చూడమనండి, మీ వైపు చూడమనండి. మీరు మాకు ఒక రూలింగ్, వాళ్ళకు ఒక రూలింగ్ ఇస్తే ఎట్లా అధ్యక్ష?
ఆయనకి నేను అవకాశం ఇవ్వలేదండి.
ఆయన సైడ్ కమెంట్స్ పాస్ చేస్తున్నారు, కరెక్ట్ కాదు.
ఆయన సభలో ఏం చేస్తా,
మాకు ఒక రూలింగ్, వాళ్ళకు ఒక రూలింగ్ ఇవ్వకూడదు అధ్యక్ష. ఇద్దరికి ఒకే రూలింగ్ ఇవ్వాలి అధ్యక్ష, ప్లీజ్.
నేనేం రూల్ సార్, మీరు ఏనండి,
ఇది అన్యాయం అధ్యక్ష, ఒకే రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మమ్మల్ని కాపాడాలి అధ్యక్ష మీరు.
నేను ఆయనకి ఏమి ఇవ్వలేదు కదా అవకాశం.
బట్ ఆయన మీ వైపు చూసి కమెంట్లు ఇవ్వనండి, కమెంట్లు పాస్ చేస్తున్నారు.
సరే, ఆయన ఎలా నడుస్తున్నాడో ఏంటో అవన్నీ నేను ఎక్కడ చూస్తాను?
కమెంట్లు పాస్ చేస్తే ఎట్లా అధ్యక్ష? మహిళా హోంమంత్రి గారి పైన ఎట్లా చేస్తే ఎట్లా అధ్యక్ష?
చెప్పండి, చెప్పండి మంత్రి గారు,
మంత్రి సమాధానం చెప్తున్నప్పుడు అడగడం కూడా కొంచెం పొరపాటే కదా అధ్యక్ష.
చెప్పండి.
ఎల్ఓపి గారు కదా, నేను అదే మా లోకేష్ గారు చెప్తున్నారు, దాని గురించి అలా చేయొద్దునా కూడా అధ్యక్ష.
నేను అలా అడిగినా కూడా.
నేను సమాధానం చెప్తున్నాను కదా అధ్యక్ష. దయచేసి ఇప్పుడు దీన్ని కొంచెం వాళ్ళు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. డైవర్ట్ చేయలేదు ఉద్దేశం లేకపోతే కామ్గా వినండి, మేము చెప్తున్నాం కదా. ఒకటే చెప్తున్నా అధ్యక్ష, ఈరోజు అట్రాసిటీ కేసులు అధ్యక్ష, నా మీద కూడా అట్రాసిటీ కేసు అధ్యక్ష. నేను కూడా కడప కోర్టుకి అటెండ్ అయ్యి వచ్చిన.